నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళా ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే షాడోస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దే దేవుణ్ణి మనం ఇక్కడ అనుదినం కూడా ప్రార్థిస్తున్నాము, ఇంకా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము, ఇంకా అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాము, స్తుతియాగం చేస్తున్నాము. బైబిల్ అయితే నేను పూర్తిగా రాసేసానండి. దేవుని దయ వలన, దేవుని కృప వలన ఉదయకాల సాయంకాల ప్రార్థన చేస్తున్నాము. ఇంకా మనం ఉపవాస ప్రార్థనలు అనుదినము కూడా మరి పది సంవత్సరాలు బట్టి కూడా అనుదినము కూడా నేను అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తాను, ఉపవాస ప్రార్థన చేస్తాను. రాత్రిపూట దేవుడు వాగ్దానం ఇస్తారు, దాన్ని టేబుల్ పెడతాను. ఎందుకంటే దేవుడు నన్ను సేవ చేయమన్నారు కాబట్టి, ఉన్న వాటిని కన్న వాటిని అందరికీ తెలియచేయమన్నారు అనమాట. అందుకని ఆ విధంగా సాక్ష్యం నా సాక్ష్యాన్ని చెప్పుకుంటున్నారు అనమాట అండి. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే, ఇక్కడ మరి యెహోవా నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళమని చెప్తారన్నమాట అబ్రహాం గారితో దేవుడు. అప్పుడు దేవుడు మరి నువ్వు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేయుదును అంటారు, నీవు ఆశీర్వాదంగా ఉందు అంటారనమాట. ఆ విధంగా అదే వాగ్దానం మనతో కూడా ఈరోజు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకేమంటున్నారంటే, నిన్ను ఆస్వాదించి వారిని ఆశీర్వదిస్తానంటున్నారు, నిన్ను దూషించి వారిని శపిస్తానంటున్నారు. భూమి యొక్క వంశంలో నీవు నీ మూలంగాను ఆశీ ఆశీర్వదించబడతాయని అబ్రహాం గారితో అంటారనమాట. ఆ విధంగానే ఆనాడు ఆ భక్తులతో అన్న వాగ్దానాలు అన్నీ కూడా మనతో దేవుడు ఈరోజు దినాన్ని మన మనతో మాట్లాడుతున్నారు అనమాట. నీకు తోడై ఉంటా అంటున్నారు, నువ్వు వెళ్ళి ప్రతి స్థలం నిన్ను కాపాడుతానంటున్నారు. ఇంకా నేను ఏమన్నా అనువాడిని ఉన్నాను అంటున్నారు, నిన్ను స్వస్థపరిచే నేను కూడా అంటున్నారు అనమాట. ఇంకా ఈ దేవుడైన కొన్ని సంవత్సరం సంవత్సరాలు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి అంటున్నారు అనమాట. భూమి మీద సమస్యలకు నిన్ను చేస్తానంటున్నారు అనమాట. నీ ముందు యెహోవా ఆయన తోడై ఉంటా అన్నారు, నిన్ను విడువ నిబ్రంగా ధైర్యంగా ఉండమన్నారు. ఎందుకంటే మనం ఆయన రక్తంలో కడపడిన బిడ్డలం కాబట్టి ఆయన బిడ్డలు అయ్యామన్నమాట. ఎప్పుడైతే ఆయన రక్తంలో కడపడ్డం ఆయన బిడ్డలు అయ్యామో, ఎప్పుడైతే మనల్ని పిలుచుకున్నారో, మనల్ని ఏర్పరచుకున్నారో, మనల్ని పిలుచుకున్నారన్నమాట. మన నలభై రోజుల్లో పాస్వాదంలో ఇంద్ర ఇంద్ర అని పేరు పెట్టి పిలిచారనమాట. నీకు తోడైన భయపడితే నాకు అసలు పెద్ద పెద్ద చేయించారనమాట. ఇంకా దేవుడు ఇంకా చాలాసార్లు మరి స్వరం ద్వారా, దర్శనాల ద్వారా అనేక మరి బైబుల్ తీసి ఆయన స్వయంగా చూపిస్తాం వాగ్దానాలన్నీ కూడా మరి దేవుడు ఇస్తున్నారన్నమాట. ఇచ్చిన దుర్దశను మర్చితేమని మొన్న మరి బైబుల్ తీసి చూపించారు. నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు ఖచ్చితంగా చేతి చూపించారనమాట. మనం ఏ దుర్దశలో ఉన్నామో ఆ దుర్దశను మరుస్తామని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారన్నమాట.
అది ఏదైనా కావచ్చు అనమాట. దేవుడు నమ్మదగిన దేవుడు అనమాట. ఇంకా నువ్వు నమ్ముకున్నా ఒకటి నేను నిత్యంగా నేను తప్పిస్తానని కూడా వాగ్దానం మాట్లాడారనమాట. ఇంకా నీ ముందు చూడ నీకు తోడే ఉంటే నేను బృంగం ధైర్యంగా ఉండమని కూడా సురేంద్ర మాట్లాడారు. ఈ విధంగానే దారులు మాట్లాడుతున్నారు అన్నమాట. దేవుడు మనకి తోడై ఉంటారనమాట. ఆయన నమ్మదగిన వాడు, ఆయన విశ్వసిస్తే మనం అడిగినవన్నీ కూడా ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన ప్రేమించే వారు బలంతో ఉదయం సూర్యుని వలె ఉంటారనమాట. ధైర్యం తెచ్చుకుని మే మేలుతోనే ఉదయాన్నే బృంగం ఉంచుకోమంటున్నారు అనమాట. మేలు చెట్టుకి ఆయన నీతో కూడా ఉన్నా అంటున్నారు అనమాట. ఆయన గాయపరిచి ఆయన గాయం కట్టిన ఆయన చేతిలో స్వస్థపరుస్తాయన్నమాట గాయాలని. అయితే ఇంకా అది ఆయన సహాయం వల్ల మన సైన్యం సైన్యం జయించుతారనమాట. మన దేవుని సహాయం మన ప్రాకారం దాటం చేస్తారనమాట. మన దేవుడు మన ప్రార్థనని సఫలపరిచే దేవుడు మన దేవుడు అనమాట. ఏదైనా ఏదైనా మనం ఏదైనా ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. మన తోడుగా ఉంటా అంటున్నారు, నిన్ను ఆశీర్వదిస్తానన్నారు, నీ నామాన్ని గొప్ప చేస్తానన్నారు. ఏదైనా ఏదైనా వాగ్దానం అందరూ చేస్తున్నారు అని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మోహనర సరస్వతి మంత్ర ఘనమైన మనకి ఎలా స్తుతి స్తోత్రాన్ని ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డ పేరు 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 జ్ఞానం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ కావాల్సి తెస్తుంది, అక్కడ కోరికలు తెచ్చండి. బిడ్డలు మంచి జరిగి దయచేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక ప్రశ్న వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదన దుఃఖం వదచండి, కుంగిన వారు లేవతండి, రక్షణ వరకు రక్షణ తెచ్చండి. మిత్రకు రాని మీరు శ్రేణి మీద చదువుకోండి, ఒక్క చెప్పిన ఎత్తపడకుండా భాగం దయచేయమని మా ప్రియ రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం మనం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం కొరకు ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.